ఫ్రెండ్స్, పైన పిక్లో కనిపిస్తుంది కదా హ్యాండ్ మోడల్ అనేది. ఆ హ్యాండ్ మోడల్ ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో చూపించండి అక్క అంటున్నారు. ఈ రోజు అయితే చూసేద్దాం. మనం దీనికోసం అయితే నార్మల్గా హ్యాండ్ ఎలా తీసుకుంటామో అలానే ఇలా పేపర్ పైన కట్ చేసుకుని కానీ లేదా నార్మల్గా కూడా హ్యాండ్ మార్క్ చేసుకోండి. మనం పఫ్ హ్యాండ్ ఎలా తీసుకుంటాం సేమ్ అదే విధంగా, కాకపోతే ఎక్కువ తీసుకోవాలి. ప్రిల్స్ కోసం ఇలా ఫైవ్ అండ్ హాఫ్ దాకా తీసుకున్నాను. ఇటు సైడ్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే జస్ట్ మనం షేప్ డ్రా చేసుకోవడానికి కొత్త వారి కోసం. మీరు ఇవేమి కొలతలు అవసరం లేకుండా జస్ట్ ఇలా కూడా హ్యాండ్తో డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచ్ కానీ ఇలా చంక వైపు నుంచి పైకి మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనం ప్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలో తెలియడం కోసం. ఇక్కడ అలానే పైన మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, మనకి stitching ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం స్క్వేర్ బాక్స్లు అనేది three and half three and half తీసుకున్నాం. మీకు ఇంకా చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. వీటిని సేమ్ నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవడానికి ఫస్ట్ ఖర్చులు మార్క్ చేసుకోండి. ఖర్చులు వదిలేసుకుని అక్కడ నుంచి ఇలాగ ఒక హాఫ్ ఇంచు మనం ఎలా అయితే ఖర్చు పెట్టుకుంటామో అక్కడే వచ్చేలాగా ఒకదాని వెంట ఒకటి పక్క పక్కనే దగ్గరగా వచ్చేలాగా ఇలా అన్నీ ఒకే యాంగిల్లో వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత మనం బార్డర్ పైన ఇలా పెట్టేసుకోండి లైనింగ్ అనేది. మనం ఆల్రెడీ స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్ పైన స్టిచ్ వేసుకుని ఇలా రివర్స్ చేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ వైపుకే ఖర్చు ఉండేలాగా చివరిని కుట్టుపడేలాగా లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి స్టిఫ్గా ఉండడం కోసం. ఇప్పుడు ఇలా పైకి తీసుకుంటే మనకి బార్డర్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, దీనిపైన కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మనం రివర్స్ చేసుకుంటాం కాబట్టి. చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ అంతా కూడా కట్ చేసుకుని టక్స్ ఇచ్చుకోండి. మనం ఇక్కడ కింద నుంచి మార్క్ చేసుకున్నాం కదా వన్ అండ్ హాఫ్, ఆ మార్కింగ్ ఇలా కలుపుకోండి. అలానే మిడిల్ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి, మనకి ప్రిల్స్ కరెక్ట్గా పెట్టుకోవడం కోసం మాత్రమే. ఇప్పుడు one and half one and half చొప్పున కానీ వన్ ఇంచ్ చొప్పున కానీ ఇలాగా మీకు ఈజీగా ఉండడం కోసం మార్కింగ్ చేస్తున్నాను. మీరు ప్రిల్స్ పెట్టుకోగలము ఈజీగా అనుకుంటే మనం ఒకే యాంగిల్లో వచ్చేలాగా ప్రిల్స్ అనేది దగ్గర దగ్గరగా ఇలా పెట్టుకోవడమే. నేనైతే one and half one and half గ్యాప్లో ఇలాగా మనం చూడండి కింద సైడ్కి వచ్చేలాగా పెట్టుకోవాలి. అంటే బార్డర్ వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మీరు పైనుంచి అయినా పెట్టుకోవచ్చు, కింద నుంచి అయినా పెట్టుకోవచ్చు. ఇలాగా మొత్తానికి ఇలా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత వీటిని ఇలాగ పైకి ఆపోజిట్లో మళ్ళీ ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఇలా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఒకే విధంగా, అంటే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలా పైకి వచ్చేలా పెట్టుకోండి. అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఈక్వల్గా ఉండాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు ఎక్కువ క్లాత్ తీసుకున్నారనుకోండి ఎక్కువ ప్రిల్స్ వస్తాయి. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలి. కొంచెం లోపలికే వేసుకోండి స్టిచ్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత మిడిల్కి ఫోల్డ్ చేసుకుని మనం ఆల్రెడీ కట్ చేసిన పేపర్ ఉంది కదా దాని ప్రకారం కానీ, లేదా మీకు హ్యాండ్ కర్వ్ ఎలా వస్తుందో తెలుస్తుంది కదా అలా అయినా కట్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతాయి. కరెక్ట్గా హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని కూడా సేమ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి నేను చూపిస్తున్నట్టు. దీనివల్ల మనకి ఇలా బాక్స్లో వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పూసలు అనేది స్టిచ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా నాట్స్ వేసేసుకోవచ్చు బ్యాక్ సైడ్కి తిప్పుకొని. ఇక్కడ పెద్ద పూసలు ఏమైనా ఉంటే వేసుకోండి కనిపిస్తుంది. లేదు మీరు ఇలా లీఫ్ మోడల్ కావాలన్నా ఇలా రివర్స్ చేసినా కూడా మనకి లీఫ్ మోడల్లో వస్తుంది. ఈ మోడల్స్ కూడా ఆల్రెడీ చూపించాను, చెక్ చేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా బాక్స్ అనేది పైకి తేలకుండా పైన కూడా ఒక నాట్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ పైన పూసలు కానీ ఇలా బటన్స్ కానీ వేసుకోవచ్చు, షో బటన్స్ కానీ. ఫైనల్గా మనకి హ్యాండ్ అయితే మోడల్ ఈజీగా రెడీ అయిపోతుంది. కొత్త వారు కూడా ట్రై చేయొచ్చు. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఇంకా హ్యాండ్ మోడల్స్ చాలానే ఉన్నాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అనిపిస్తే షేర్ చేయండి.